మూసరంబాగ్లోని మూన్ బీన్ ఎదురుగా పిల్లర్ నెంబర్ పదిహేను వందల రెండు వద్ద షాప్ నెంబర్ ఒకటిలో ప్రొప్రైటర్ సాయి సంకీర్త్ రెడ్డి, నరేష్, తరుణ్ రెడ్డి, ధన్రాజ్, రోహిత్, హర్షిత్ నేతృత్వంలో శ్రీ లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్లో దీపావళి సందర్భంగా మంచి డిస్కౌంట్లలో టపాసులు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మా వద్ద అన్ని రకాలైన బ్రాండ్లు గల టపాసులు అందుబాటు ధరల్లో లభిస్తున్నట్లు తెలిపారు. ప్రతి కొనుగోలుపై ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ ఉంటుందని అన్నారు. ఎవరైనా ఐదు వేలకు పైగా టపాసులు కొనుగోలు చేస్తే వారికి పది కిలోమీటర్ల పరిధిలోపు ఉచిత హోమ్ డెలివరీ చేస్తామని అన్నారు. కావున ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మీకు నచ్చిన టపాసులు కొనుగోలు చేయాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు eight four two eight zero five eight four two three లేదా double nine four nine four zero one five four two నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
నమస్తే అండి. ఈరోజు మేము షాప్ ఓపెన్ చేసాం ఇక్కడ pillar number one five zero two ముందు మూన్ బిన్ ఆపోజిట్లో. ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, one nought eight types of varieties ఉన్నాయి. మనం ఆఫర్స్ కూడా ఇస్తున్నామండి, twenty five percent flat discount ఇస్తున్నాం. అండ్ ఆల్సో మనము ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ షాపింగ్కి షార్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్రెడీ మన స్టాక్ కూడా సగం అయిపోయింది, ఈరోజే స్టార్ట్ చేసాం. సో తొందరగా లిమిటెడ్ టైం ఆఫర్ అండి, తొందరగా వచ్చి మన షాప్కి రండి. One five zero two pillar number ముందు దిల్సుఖ్నగర్లో మూసారాంబాగ్ మధ్యలో. సో కంపల్సరీ రండి. శ్రీ లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్ షాలీ రండి. Thank you.
Actually అంటే మన దగ్గర ఏమేమి దొరుకుతాయి యాక్చువల్లీ? అంటే ఎలాంటి బ్రాండ్లు ఉంటాయి, ఎలాంటి బ్రాండ్
మన దగ్గర స్టాండర్డ్ ఉన్నాయండి, కార్నేషన్ ఉన్నాయి, మన దగ్గర అయాన్ ఉంది, చాలా చాలా మంచి బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర. సో మీరు చూసినట్టయితే చాలా మంచి బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర.
అంటే అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు యాక్చువల్ మనం ఇవన్నీ మామూలుగా?
ఇవన్నీ మేమైతే కొంచెం లేట్గా తీసుకున్నాం ఈసారి. నార్మల్గా అయితే మేము శివకాశి లేకపోతే చిలకలూరుపేట, ఇక్కడ అయితే చిలకలూరుపేట నుంచి తీసుకుంటాం. ఇక్కడ ఉన్న మాక్సిమం మెంబర్స్ చిలకలూరు నుంచి తీసుకుంటారు. కానీ మనం ఎక్కడ తీసుకున్నా మనకి మార్జిన్ అనేది డేస్ బట్టి మనకి తగ్గుతూ వస్తుంది. సో మనం రీసెంట్గా తీసుకున్నాం, ఎక్కువ మార్జిన్ ఏం పెట్టుకోవట్లేదు. ఇది ఒక హ్యాపీనెస్, అందరికీ దివాళీ హ్యాపీనెస్ పంచాలని చెప్పి పెట్టడం జరిగింది అంతే.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలని నెంబర్ ఉందా మన ఫర్దర్ డీటెయిల్స్ కోసం?
షూర్ అండి, మనం ఇక్కడికి వచ్చి నా వాట్సాప్ నెంబర్ అయితే మీకు షేర్ చేస్తాను నేను. Eight four two eight zero five eight four two త్రీకి మీరు వాట్సాప్ చేసి డెలివరీ కూడా తీసుకోవచ్చు. సో మీరు ఒకవేళ ఫైవ్ థౌసండ్ వరకు సామాన్లు తీసుకుంటే హోమ్ డెలివరీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది.
అంటే ఎన్ని కిలోమీటర్ వరకు
టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడైనా కూడా చేస్తామండి free delivery.
home
Ten kilometres దాటినా కూడా డెలివరీ చేస్తాం, కానీ డెలివరీ ఫీజు మీరు పే చేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఎంతవరకు మీరు హోమ్ డెలివరీ చేయగలుగుతారు? అంటే ఇప్పుడు ఆన్లైన్లో చేస్తే
ఆన్లైన్లో మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు హోమ్ డెలివరీ చేస్తాం, టెన్ థౌసండ్ వరకు కూడా చేస్తాం.
అది ten kilometres radius.
Ten kilometre radius అయితే ఫ్రీ ఫ్రీగా చేస్తాం, ఫైవ్ థౌసండ్ మినిమం ఆర్డర్ అండి.